Hi friends, welcome back to Sandhya Creative Thoughts. ఈరోజు నేను మీకు blouse cutting అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ నేను మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకొని ఐరన్ చేసుకున్న. ఐరన్ చేసుకొని దీన్ని టూ ఫోల్డింగ్ చేసిన. టూ ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ అనేది నా సైడ్ ఉంచుకున్న, ఈ ఓపెన్స్ అనేది ఆపోజిట్లో వేసాను. వేసి ఇప్పుడు కింద హాఫ్ ఇంచ్తో మార్కింగ్ చేశాను. చేసి ఇప్పుడు పొడవు ఎంత ఉన్నది అన్నది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న నాకు పదిహేను ఇంచులు ఉంది. ఇది పెద్ద సైజు blouse అండి. ఇప్పుడు blouse వెడల్పు అనేది ఎంత ఉన్నది అన్నది చూసుకోవాలి. blouse వెడల్పు అనేది పెద్ద సైజు అని చెప్పిన కదా, ముప్పై ఐదు ఉన్నది నడుము. నడుమును ముప్పై ఐదు అంటే దాన్ని నాలుగు భాగాలు చేయాలి. చేయాలంటే ముప్పై ఐదు దగ్గరికి టేప్ను ఒకసారి ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేస్తే మనకు అందులో సగం అనేది వచ్చేస్తుంది. పదిహేడున్నర వచ్చింది. పదిహేడున్నరకు మధ్యలకు మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ చేస్తే తొమ్మిది మీద రెండు పాయింట్లు వచ్చింది. సారీ, ఎనిమిది ముప్పై ఇంచులు వచ్చింది. తొమ్మిది ముప్పై ఇంచులకు ఒక మార్కింగ్, వెనకాల డాట్ కొరకు వన్ ఇంచ్ తీసుకున్న, ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకున్న. ఇప్పుడు నేను నెక్ డీప్ అనేది రెండున్నర తీసుకుంటున్నా. ఇది పెద్ద సైజ్ blouse కాబట్టి నెక్ డీప్ అనేది ఇది నెక్ రెండున్నర వెడల్పు తీసుకుంటున్నా. నెక్ పొడవు అనేది పది ఇంచులు, పది ఇంచులకు ఒక మార్కింగ్ చేస్తున్నా. ఇక్కడ నెక్ కింద త్రీ ఇంచెస్ అనేది తీసుకుంటున్నా. అక్కడ రెండున్నర తీసుకున్నా, క్రిందనేమో మూడు ఇంచులు తీసుకున్నా. ఈ రెండింటిని మార్కింగ్లను కలుపుతూ స్క్వేర్ లాగా డ్రా చేసిన. ఈ ఈ బాక్స్లో మనం రౌండ్ అంటే రౌండ్, స్క్వేర్ అంటే స్క్వేర్, స్టార్ అంటే స్టార్. నేనైతే రౌండ్ నెక్ డ్రా చేసిన. ఇప్పుడు షోల్డర్ అనేది త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా. అదే త్రీ ఇంచెస్ను ఇక్కడ హ్యాండ్ చంక డౌన్ దగ్గర ఒక మార్కింగ్ చేసిన. చేసి ఆ రెండు మార్కింగ్లను కలుపుతూ లైన్ డ్రా చేసిన. ఇప్పుడు చంక రౌండ్ అనేది నేను చంక డౌన్ అనేది సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నా. తీసుకొని మార్కింగ్ అయితే చేసిన. రెండిటి లైన్ల మధ్యలో ఒక మార్కింగ్ చేసి చెస్ట్ అనేది ఫార్టీ ఉంది. ఫార్టీలో నేను నాలుగు భాగాలు చేస్తే పది వస్తుంది. పదికి ఒక మార్కింగ్ చేసిన, ఎక్స్ట్రా టూ ఇంచెస్ సైడ్కు టూ ఇంచెస్ మార్కింగ్ చేసిన. ఆ రెండు మార్కింగ్లను కలుపుతూ లైన్ డ్రా చేసిన. ఇప్పుడు ఇక్కడ ఆ చంక రౌండ్ దగ్గర నేను వన్ ఒకటిన్నర ఇంచులతోని మార్కింగ్ చేసిన. ఇప్పుడు చంక రౌండ్ అనేది ఈ చంక రౌండ్ అనేది ఈ చంక స్కేల్తోని ఇలా ఈ స్కేల్తోని ఇలా చంక రౌండ్ అయితే డ్రా చేసిన. ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది మనం ఎంత ఉన్నది అన్నది కొలుచుకోవాలి. మనకు ఎనిమిది ముప్పావు ఇంచులు రావాలి. వచ్చిందా లేదా అన్నది నేను చెక్ చేస్తున్నా. నాకు వచ్చింది ఎనిమిది ముప్పావు ఇంచులు వచ్చింది. అంటే మనకి ఇది సెట్ అయింది. నడుము మనకి ఎంత వస్తుందో అంతా మనకు చంక రౌండ్ అనేది రావాలి. వచ్చింది. కింద మనకు వన్ ఇంచు డాట్ అనుకున్నాం కదా, ఆ డాట్కు డాట్ పొడవు అనేది ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ఉండే విధంగా తీసుకొని వన్ ఇంచ్ అంటే అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇలా డాట్ అనేది తీసుకోవాలి. ఆ డాట్ దగ్గర నుంచి ఇటు సైడ్ జాయింట్ వరకు ఒక హాఫ్ ఇంచుతోని మీదికి మార్కింగ్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనకు ఈ సైడ్కు ముడత అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ దగ్గర ఒక టక్ ఇచ్చేయాలి. ఇటు సైడ్కు మనం చెప్పిన కదా హాఫ్ ఇంచ్ ఇలా మీదికి కట్ చేసుకోవాలని, దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒకసారి మార్కింగ్ వీల్ ఉంటుందిగా, ఆ మార్కింగ్ వీల్తో ఇలా మార్కింగ్ అనేమంటే మనకు టూ సైడ్స్ మార్కింగ్ అనేది పడుతుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్కు ఫ్రంట్ ఓపెన్స్ కదా, ఈ ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ అనేది మన సైడ్ ఉండే విధంగా చూసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండే విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉంది, ఓపెన్స్ అనేటి నా సైడ్ ఉన్నాయి. ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్ cutting కాబట్టి క్రాస్గా వేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ అయితే చేయాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ చంక దగ్గర ఇలా మార్కింగ్ చేసుకో చేసుకోవాలి. సైడ్ జాయింట్ దగ్గర ఉన్న చంక రౌండ్ తీసే దగ్గర మనం ఒక మా అలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది సెవెన్ ఇంచెస్ పెట్టమన్నారు. సెవెన్ ఇంచెస్కు ఒక టూ పాయింట్స్ తక్కువ నేను సెవెన్ ఇంచెస్ పెట్టిన. ఇప్పుడు మార్కింగ్ వీల్తోని ఇలా మార్కింగ్ ఇలా మార్కింగ్ చేసుకున్న ప్లేసులల్లో ఇలా ఒకసారి అనుకున్నామంటే మనకు కింద మార్కింగ్ అనేది పడుతుంది. అందుకొరకు ఇలా ఒకసారి మార్కింగ్ వీల్తోని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా అనుకున్నామంటే మనకు మార్కింగ్ అనేది పడుతుంది. కింద నుంచి నేను కింది నుంచి రెండున్నరకు మార్కింగ్ చేసుకుంటున్నా. రెండున్నరకు ఒక మార్కింగ్ అయితే చేసుకున్నా. ఇప్పుడు నేను చూడండి, అదే మెయిన్ నడుము ఫ్రంట్ నెక్ ఎంత ఉన్నది అన్నది నేను చూపిస్తున్నా. మనం చెస్ట్ కింది నుంచి రెండున్నరకు తీసుకున్నాం కదా, అదే క్రాస్ పట్టీలకు అది చూపిస్తున్నా. మన ఉక్స్ పట్టి దగ్గర నుంచి రెండు పావుకు మెయిన్ డాట్ వేసుకోవాలి. ఈ డాట్ వెడల్పు అనేది రెండించులు ఉండే విధంగా తీసుకున్నా. ఈ రెండించు సైడుకు సైడు సైడుకు మెయిన్ డాట్ దగ్గర నుంచి సైడుకు ఒక హాఫ్ ఇంచ్ ఇలా మీదికి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి దగ్గర నుంచి కింద మనం రెండున్నర నుంచి ఈ మెయిన్ డాట్ వేసుకున్నాం కదా, అటు సైడ్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచుతో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టీకి సైడు ఉక్స్ పట్టి సైడు కూడా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఇలా తీసుకోవాలి. ఇటు సైడ్ జాయింట్ వైపు ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది దగ్గరికి వస్తుంది, లేకుంటే గ్యాప్ వచ్చేస్తాయి, అవి రెండింటి మధ్యలో గ్యాప్ వస్తుంది. ఇప్పుడు ఇవి రెండింటిని మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకున్న విధంగా మనమైతే కట్ చేసుకోవాలి. నేనైతే వీడియోలో చూపిస్తున్నట్టు మీరు క్లియర్గా చూడండి. ఇప్పుడు మన మధ్య డాట్ వేసుకోవడానికి చూడండి, టేప్ని అలా పెట్టి మధ్యలోకి ఫోల్డింగ్ చేయాలి. ఆ ఫోల్డింగ్ వచ్చిన దానికంటే ఒక పావించు కిందికి అన్నీ వేసుకోవాలి డాట్ అనేది. ఆ డాట్ కూడా రెండున్నర ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు డాట్లను తీసుకొని చంక డాట్ అనేది వేసుకోవాలి. వేసుకొని మెయిన్ డాట్కు స్ట్రైట్గా ఈ మూడో డాట్ అనేది చంక డాట్ అనేది వేసుకోవాలి. ఈ డాట్స్ అనేటి మనం మంచిగా వేసుకుంటేనే మనకు ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ మొత్తం అనేది ఈ డాట్స్ పైన ఆధారపడి ఉంటుంది. ఇది కొంచెం అటు ఇటు అయినా ఫిట్టింగ్ అనేది పోతుంది. ఇప్పుడు మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకున్న ప్లేసులల్లో ఇలా మనం ఒకసారి సీజర్తోని ఇలా ఒకసారి టక్ ఇచ్చేసుకున్నామంటే మనకు సైడ్ జాయింట్లు వేసేటప్పుడు కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయకముందు బ్యాక్ నెక్ అయితే కట్ చేయొద్దు, కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం షోల్డర్స్ నుంచి ఈ నెక్ వైపుకు ఒక పావించుకొని ఇలా ఇలా డౌన్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడం వల్ల షోల్డర్స్ అనేది జారకుండా మనకు ఫిట్టింగ్ అనేది షోల్డర్స్ అనే ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో కూడా అలానే కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఇప్పుడు మనం ఈ క్రాస్ పట్టీలకు కొలుచుకోవాలి. ఖర్చుతో సహా ఎంత వచ్చిందో చూసుకొని దాని ప్రకారం మనం ఈ మెయిన్ డాట్ అదేంటిది క్రాస్ పట్టీలు అనేటివి కట్ చేసుకోవాలి. నాకు రెండున్నర వచ్చింది ఇటు సైడు ఖర్చుతో సహా. అదే నేను ఇక్కడ పెట్టి క్లాత్ ఇప్పుడు అది ఎంత పొడవు అనేది తీసుకోవాలనేది కూడా తెలియదు కదా. మనకి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉన్నదో అంత చూసుకొని బ్యాక్ పార్ట్ పొడవు అంతా మనం ఈ క్రాస్ పట్టీలు అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న దానికంటే ఒక పావించు ఇలా ఎక్కువ పెట్టి కట్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు అర్థమైంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. Thanks for watching. Please subscribe to my channel.